మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి కన్న కొడుకే శవాన్ని తాగడానికి ఇబ్బంది పడతాడు మాకు కూడా వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా అమ్మ నాన్న చెల్లె తమ్ముడు మనమడు మనమరాలు నేనే తల గురువు పట్టిన శివుడే శివుడే అంతే మిక్కిలి ఏం లేదు మాకు దయారు దయాల భూతాలు మాకు భయం లేదు పురులెక్కడ ఇప్పుడు పక్క బొక్కలు కూడా మీరు కూడా చేస్తాం మన చెప్పు టేస్ట్ పోయి టేస్ట్ అసలు వాటికి ఏం చేసినాము ఐదు సుట్లు కొండెత్తుకొని తిరుగుతాడు ఒక చుట్టూ చిన్నపిల్లలు చనిపోతుంది గజం నేర పెద్ద పిల్లలు చనిపోతుంది మూడొద్దుల నాడు వచ్చి బొక్కలు తీసుకొని ఏడాది కానీ మనిషి జీవితంలో ఆఖరి మజిలి అనేది చాలా ముఖ్యమైనది ఎంత ఎంత ఆస్తులు ఉన్నా ఎన్ని సిరి సంపదలు ఉన్నా కూడా లాస్ట్కు శ్మశానం అనేది మనిషికి చాలా ముఖ్యమైనది కానీ శ్మశానానికి వచ్చిన తర్వాత తాకడానికి కూడా చాలామంది వెనుక ముందు అవుతుంటారు కానీ ఇక్కడ ఉండే శ్మశానంలో ఉండేటటువంటి కాటి కాపరి మాత్రం మనిషి చివరి కట్టే కాలేంత వరకు కూడా ఉంటాడు ఇక్కడ కాటి కాపరితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం ఆయన ఎల్లయ్య అనే కాటి కాపరి అయితే ఇక్కడ ఉన్నారు బాపు నమస్తేనే బాపు నమస్తే చెప్పండి బాబు ఎట్లా ఉంటుంది మీ జీవన స్థితిగతులు ఏంటి ఇక్కడ శ్మశానవనంగానే చాలా మంది భయపడుతూ ఉంటారు కదా దాని గురించి ఏం చెప్తారు మాకేందంటే పరంగా వస్తుంది కాబట్టి ఇప్పుడు ఏ టైం కానీ ఏది కానీ అయిపోయేదాకా మేము ఉండాలి కా ఇప్పుడు కాటి కాపరి అనేది మేము ఇక్కడ కాలబెట్టి నుంచి మొదలు పెడితే మొత్తం ఖాళీ అంట పెట్టుకుని రాత్రి పన్నెండు కాని ఒంటి గంట వరకు కానీ మేము చేసుకుంటా కూర్చుండాలి ఎందుకంటే మా వంశ వస్తుంది కాబట్టి మేము చేసుకుంటా కూర్చోవాలి అలా ఇక భయాలు భయాందోళన అనేది అది అంతా ఏం లేదు ఎందుకంటే ఇక మేము మా మా వంశ వస్తుంది కాబట్టి మేము చేసుకుంటా పోతున్నాం అంతే అంటే చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు అంటే ఇట్లా ఇప్పుడు కన్న కొడుకే శవాన్ని తాకడానికి ఇబ్బంది పడతాడు కానీ మరి మీరు ఎట్లా చేస్తారు అసలు ఎలాంటి భయం లేకుండా ఎన్ని సంవత్సరాలు చేస్తారు మేము గత దాదాపుగా మా తాత ముత్తాతల నుంచి మొత్తం వంశపర్యాపరంగా వస్తుంది కాబట్టి ఇక మాకు వచ్చింది కాబట్టి మేము కూడా చేసుకుంటూనే పోతున్నా ఉన్నాం ఎందుకంటే ఇక శవాన్ని వాస్తవానికి శవాన్ని కూడా తాకడానికి కూడా కొంతమంది భయపడుతుంటారు ఇక మాకు అసలుంటి భయాలు ఉండవు ఎందుకంటే మాకు వంశపర్యాపరంగా వస్తుంది కాబట్టి మేము చేసుకుంటా పోవాలి ఎందుకంటే ఇక అది మా వృత్తి కాబట్టి మేము చేసుకుంటా పోవాలి అలాగే భయపడాల్సిన అవసరం ఏం లేదు అట్లా అంటే మీరు ఇది అంటే ఎన్ని మా తాతలు దాదాపు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మా తాత ముత్తాతల నుంచి చేసుకుంటా మేము వస్తున్నాం కాబట్టి వంశపర్యపరణ వస్తుంది కాబట్టి మేము చేసుకుంటూ వస్తున్నాం మా తాతలు చేసారు మా అయ్యలు చేసారు ఇప్పుడు మేము చేస్తున్నాం ఇప్పుడు మా కొడుకు మా కొడుకు కూడా చేస్తున్నాడు అట్లా అంటే ఇప్పుడు ఇది చెయ్యాలంటే చాలా మంది వెనుక చేస్తుంటారు అంటే చాలా మంది కూడా ఉద్యోగాలకు అసలు ఇప్పుడు ఏది ఇప్పుడు ఏది లేదు కాబట్టి ఏది లేదు వంశ పర్యాపరంగా వస్తుంది కాబట్టి ఈ నిరుద్యోగం లేదు అప్పుడు ఉద్యోగం లేదు కాబట్టి కంపల్సరీ మా కొడుకులు కూడా అదే పని చేయాల్సి వస్తుంది అంతే దానికి మిక్కిలి ఇంకేం లేదు ఇక ఉద్యోగం వస్తే వాళ్ళు ఏదో పని చేసుకుంటూ పోతుంటారు వాళ్ళు అట్లా అంతే మా తాతపా తాతల నుంచి వస్తుంది కాబట్టి మేము అదే పని చేసుకుంటూ కూర్చుంటున్నాం అంతే మిగతా దీంట్లో ఏం లేదు అంటే కాటికాపరి అనగానే అంటే పెద్ద పెద్ద మీసాలు చేతిలో కట్టే రూమాలు బొంగడి అంటే చాలా వరకు సినిమాల్లో చూస్తుంటాం అంటే మీరు ఇలా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్ తగ్గట్టుగా నా షార్ట్ బనీ ఎట్లా ఎందుకు అయితే ఎందుకంటే ఇప్పుడు మునుపు వాళ్ళు జర కొంచెం మోటు విధానం ముందు మిసాలు గడ్డాలు అవోటి ఓటు అన్ని చేసుకుని ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఈ సమాజం కూడా చేంజ్ అయింది కాబట్టి ఆ సమాజం తిరిగి మనం కూడా చేసాం ఉండాలని మనం ఆలోచన చెప్పగానే మిగతాది ఏం లేదు వాళ్ళకి తగ్గట్టుగా మనం ఉండాలని చెప్పి అని చెప్పని అంటే దాదాపు ఒక శవాన్ని కాల్చాలంటే ఎంత సమయం పడుతుంది దాదాపు శవాన్ని కాల్చాలంటే ఇప్పుడు శవాన్ని ఇలా అంటే ఒక రెండు గంటలు పడుతుంది ఒక రెండు గంటల దాకా ఈయనే ఉండాలి శివం కాలిందా లేదా చూడాలి మళ్ళా పొద్దుగా మళ్ళా చూసిపోవాలి రెండు గంటలు పడుతుంది దగ్గర దగ్గర మళ్ళా పొద్దునొచ్చి చూసిపోవాలి మా వృత్తి కాబట్టి పొద్దుగా చూసిపోవాలి అంటే ఇక్కడ చూసుకోవచ్చు ఇక్కడ అంటే ఇప్పుడు ఇక్కడ శవాన్ని అంటే ఒక చనిపోయినట్టు ఉన్నారు ఇక్కడ కట్టెలు కూడా పెరుస్తున్నారు చూడచ్చు ఆఖరి ఇది ఘాట్ అంటే మనిషి ఆఖరి మజిలి ఇది అంటే దాదాపుగా ఇందులో ఎన్ని కట్టెలు పడతాయి దాదాపు మూడు మూడు టన్నులు మూడు టన్నులు పడతాయి మూడు టన్నుల కట్ట పడుతుంది అంటే కామన్ గా అంటే రెండు కలిపి ఉంటాయి రెండు కలిపి ఉంటాయి మళ్ళీ ఇంకేం చేస్తామంటే మళ్ళీ టైర్లు పెడతాం ఆ టైర్లు పెట్టి మళ్ళీ ఏం అంటే ఒక్కసారి ఒకవేళ వర్షాకాలం వచ్చిందంటే ఒక్కసారి అంటుకోదు అంటుకోకపోతే మనం ఏం చేస్తామంటే కొంచెం డీజిల్ పెట్రోల్ రెండు కలిపి ఇది టైర్లు ఒకటి ఒకటి అన్ని కలిపి మళ్ళీ పెట్టడం జరుగుతుంది అంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు దాదాపు ఒక ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి అంటున్నావు కదా ఇన్ని సంవత్సరాల్లో నీకు బాధ కలిగించే విషయాలు ఏమైనా అంటే చనిపోయిన వారి దగ్గర ఉన్న కొంతమంది తల్లిదండ్రులు ఇచ్చి పెడుతూ ఉంటారు బయటికి నెట్టేస్తూ ఉంటారు అంటే ఏదైనా బాధ కలిగించే విషయాలు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి ఉన్నాయి ఇప్పుడు మేము ఏం చేస్తాం అంటే ఇప్పుడు వాస్తవానికి ఇక్కడ అంటు పెడతాం అంటు పెట్టిన తర్వాత జర కొంచెం బయట పోయిన తర్వాత మాకు కూడా బాధ అనిపిస్తుంది ఎందుకంటే ఇక మాకు కూడా వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా అమ్మ నాన్న చెల్లె తమ్ముడు వాళ్ళు వీళ్ళు అందరు ఉంటారు కాబట్టి జర కొంచెం ఈడ ఉన్న సేపు ఈ వృత్తి కాబట్టి జరసేపు ఇది ఈ వృత్తి రీత్యా ఇది చేస్తాం కాకపోతే ఏంటంటే బయట పోయిన తర్వాత జర కొంచెం బాధ అనిపిస్తుంది ఎందుకంటే రేపు పొద్దున ఇక కొంచెం వేరే విధంగా ఆలోచిస్తాం అన్నట్టు అంటే ఏ విధంగా ఏ విధంగా అంటే మా అమ్మనో నాయనో ఇది ఏదైతే ఏదో అన్నట్టు అన్ననో చెల్లెనో ఏదన్నా కింద మీద అయిందనుకో అప్పుడు వాళ్ళకి కలిగే బాధ మాకు కూడా కలుగుతుంది కదా ఇప్పుడు వృత్తి రీతి చేస్తూనే ఉంటాం కాకపోతే అంటే బయట పోయిన తర్వాత చేసే బాధపడతాం అయ్యో కాలు పెడితే కదా అయ్యి ఏమి నా వృత్తి కుటుంబ సభ్యుల చేసే అంతే ఉంటది ఇక బాధ మీతో ఏం లేదు ఇక ఎందుకంటే మనం కూడా మానవత్వంతో మనం ఎంతసేపు చేసినా ఈ కైకి లేకనే ఓ వృత్తి డబ్బులు తీసుకున్నాయని కాకపోతే ఏంటంటే బయట పోయిన తర్వాత మళ్ళా ఇర అమ్మను నాయనో జర కొంచెం వాళ్ళందరూ ఏడుతుంటారు కదా జరకు కొంచెం బాధ అనిపిస్తుంది బయట పోయిన తర్వాత బాధ అనిపిస్తుంది ఎవరు కానీ జర కొంచెం అనిపిస్తుంది అంటే చాలా మంది ఇప్పుడు ఉన్న రోజుల్లో కొడుకులు గాని కూతులు గాని తల్లిదండ్రులను ఇచ్చి అంటే ఎవరైనా అంటే బా తల్లిదండ్రులను ఇచ్చిపెట్టి పోయి అది చేసిన వాళ్ళు ఉన్నారంటే మీకు చేసినా అసలుంటి చేసినా ఇక్కడ పక్కపన్న అమ్మను ఇడిచిపెట్టిపోయిండు ఒక టైం లో పక్క పన్న షటర్ ఉంటది ఆ షటర్ లో ఇడిచిపెట్టిపోయిండు రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటిలో ఇరవై ఒకటిలో నేనే వచ్చి రత్నాకర్ సైడ్ చెప్తే తీసుకొచ్చి నేనే అయినా నేనే నా సొంతంగా నేనే కర్మ చేసిపోయాను డబ్బులు ఎవరి దగ్గర తీసుకోలే నేనే కర్మ చేసి వెళ్ళిపోయాను అంటే ఇప్పుడు అనాథ శివాలు కూడా వస్తుంటాయి దాని గురించి అనాథ శివాలకు కూడా వాళ్ళు ఏం చేస్తారు అంటే పోలీసు వాళ్ళు తీసుకొచ్చి వేస్తారు ఆడేస్తే ఏం చేస్తాం మేము కట్టే డీజిల్ ఇక మా కైకి మేమే వేసుకుంటాం ఇక వాళ్ళు పోలీసు వాళ్ళు ఏమంటారు అంటే అరే అనాథరా అట్ట ఇట్లా అని చెప్పినట్టు ఇక సరే మంచిది సార్ కానీ ఇక అని చెప్పిన డీజిల్ గీజిల్ అన్ని పెట్టుకొని మేమే చేస్తాం అనాథ శివాలకు మేమే ఐదు వందలు ఇచ్చిన అంటే ఇప్పుడు రాత్రి వేళల్లో కూడా వస్తుంటాయి కదా అంటే అప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి ఎట్లా ఉంటుంది రాత్రి పదకొండు కాని పన్నెండు కానీ మేము రాత్రి పదకొండు పన్నెండు కానీ మేము ఎటువంటి శివాలను కానీ చేసుకుంటూ పోతూనే ఉంటాం రాత్రి పన్నెండు గాని అది మా వృత్తి కాబట్టి కంపల్సరీ మేము చేయాల్సిన బాధ్యత అది కాబట్టి అనాథ కానీ ఎవరన్నా కానీ ఏమైనా గాని అది ఇక వచ్చింది మనం అంటే ఇప్పుడు దహనం చేసిన తర్వాత కర్మ కార్యక్రమాలు కూడా ఉంటాయి అంటే పిట్టకు పెట్టుడు కానీ అవి కానీ చాలా వరకు కొంతమందికి పిట్ట ముడుతూ ఉంటుంది ముడు అంటే దాని గురించి అయితే కొంతమందికి ఏమో పిట్ట ముడుతుంది కొంతమందికి ఏమో అదే తొమ్మిది తొమ్మిది తొమ్మిదిన్నర వరకల్లా వస్తేనేమో పిట్టముడుతుంది పది పదకొండు పన్నెండు నర వరకల్ వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఒకవేళ పిట్ట ముట్టకపోతే వాళ్ళు తీసుకుపోయి చర్ల పెట్టుకొని చెర్ల కలుపుకుంటారు ఏది పిండకూడ తీసుకొస్తారు కదా ఆ పిండకుండా తీసుకుపోయి చెర్ల కలుపుకుంటారు అది తప్పది కాదు అక్కడ పిట్ట ముట్టలేదు కాబట్టి అని చెప్పని చర్లు తీసుకుపోయి కలుపుకుంటారు అంటే ఇప్పుడు చావులో కూడా ఇప్పుడు ఏంటంటే ఆ ఉన్న ఉన్న వాళ్ళు లేనివారు అనేది కూడా ఇప్పుడు ఏర్పడుతుంది ఉన్న చూసుకోవచ్చు చాలా చూస్తున్నాం గంధర్ చెక్కలతో కలుస్తుంటారు కొంతమందిని ఆ కొంతమందినేమో మామూలు కట్టెలతో కలుస్తుంటారు అట్లా మీకు ఏమైనా అసంటి ఇప్పటి వరకు మాకు ఎదురు కాలేదు కాకపోతే ఏంటంటే గంధర్ చెక్కలు అనేది దాదాపు పదో పన్నెండో ఓటు ఒకటి తీసుకొచ్చుకుంటారు ఏది ఇప్పుడు తల మీద పెట్టుకుంటాడు అసంటి ఐదో ఆరో పదో పన్నెండో తీసుకొచ్చుకుంటారు అక్కలో చెల్లెల్లో వాళ్ళ వీళ్ళు తీసుకొచ్చుకుంటారు తప్పకనే ఎక్కువ తక్కువ ఈ గంధం చెక్కలతో పెట్టింది మాత్రం ఇప్పటిదాకా ఇక్కడ ఏం జరగలేదు గంధం చెక్కలతో ఇప్పటిదాకా ఏం జరగలేదు శ్మశానం అనగానే శుద్ర పూజలు మంత్రాలు తంత్రాలు అని చెప్పి అంటూ ఉంటారు అంటే ఇట్లా బొమ్మలం గీసి నిమ్మకాయలం పెట్టి వెళ్తూ ఉంటారు కదా అంటే అదే అది ఎప్పుడైనా మీకు ఎదురైందా మాకు అసలు ఏది ఏం ఎదురుగాలేదు ఇప్పుడు రాత్రి పన్నెండు కాని ఒంటి గంట కానీ మేము ఏం జరగలేదు మాకు కంపల్సరీ మాకు ఇది అంటుకోవాలి కాబట్టి అని చెప్పని మేము రాత్రి పన్నెండు కాని ఒంటి గంట కానీ రెండు గంటలు శుద్ర పూజలు ఒకటి ఒకటి మేము అవి ఏం చూడ మాకు ఎందుకంటే ఈ శవం అనేది దృష్టి అనేది ఇన్నే ఉంటది కాబట్టి ఇది అంటుకుందా లేదా మా ఆలోచన మొత్తం ఇన్నే ఉంటది మళ్ళా మార్నింగ్ లేచి మళ్ళీ ఏం చేస్తామని అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇది కాలిందా లేదా ఓ రోజు మూడు వందలు చేసుకుంటారు ఓ రోజు నాలుగో చేసుకుంటారు ఇది కంపల్సరీ కాలిందా లేదా అని చూసిపోయింది కంపల్సరీ మాత్రం మబ్బులు ఐదు గంటలకు వచ్చి ఇది చూసిపోవడం జరుగుతుంది అంటే గ్రామాల్లో కొంతమంది ఏమంటుంటారు అంటే సంతోలే అంటే చనిపోయిన మనిషి వచ్చి మమ్మల్ని పట్టిండు మమ్మల్ని ఇట్లా ఆ గొంతు పట్టిండు అదైంది అని చెప్పి అంటుంటారు అట్లా మీకు ఏమన్నా మాకు అసలుంటది ఏం జరగలేదు ఇప్పటిదాకా ఇన్ని శవాలు అంటే పెట్టినాము ఇప్పటిదాకా మా తాత ముత్తాలతో ఏమన్నా మాకు ఏ దయ్యం లేదు భూతం లేదు ఏది లేదు మాకు ఇవే దయాలు ఇవే భూతాలు మాకు దేవుడే ఇది దేవుడే ఇది ఆ దేవుడే ఇది శివుడే శివుడే ఆ అంటే మిక్కిలు ఏం లేదు మాకు దయాభూతాలు మాకు భయం లేదు మాకు ఇదే మాకు శ్మశాన వాటికనే మాకు లెక్క అంటే అంటే బయటి సమాజంలో మిమ్మల్ని ఎట్లా అంటే ఎట్లా చూస్తుంటారు మీకు అంటే మీరు శ్మశానంలో శవాలు కాలుస్తు ఉంటారు కదా అంటే బయటి సమాజంలో మనుషుల్లో ఎట్లా ఉంటుంది మీకు అంటే కొంచెము చిన్న చూపు చూస్తుంటారు చిన్న సూప్ చూస్తుంటారు ఎందుకు ఎరికేనాడు శవాల్ నాటి పెడతారా శివలకి కాడికి పోతాడు అటు పోతాడు ఇటు పోతాడు జర కొంచెం పెళ్లి కాడి కానీ పేరంట జర కొంచెం అది జ్వరం పిలవాలంటే కొంచెం జర ఇబ్బంది ఇబ్బంది పడుతుంటారు అది అది మాత్రం వాస్తవం గిన్ని రోజు నుంచి పనిచేస్తున్నారు కదా అంటే కళలు అంటే చాలా మంది భయపడుతుంటారు అంటే తగలబెట్టిన మనిషిని అని చూసిన వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు అంటే కళలు వచ్చి భయపడుతూ ఉంటారు మేము భయం అవుతుంది అంటున్నారు మీకు అలాంటి భయం ఎప్పుడైనా ఎదురైంది మాకు అసలు కళలు ఏమి ఇప్పటిదాకా ఏం రాలేదు కాకపోతే ఏంటంటే కళ ఏంటంటే కళ ఏం కళ వస్తుంది మాకు ఇవాళ నైట్ మొత్తం పని చేసినాం ఎన్ని మూడు శవాలను అంటి పెట్టినాం తెల్లారు లేసే వరకు అలా కాళినేయలేదా అని చెప్పని అసంటి కళనే వస్తా తప్పగానే మిగతా ఏ సోటి వేరే కళలు ఏ సోటి రావు పొద్దుగా లేచి ఇవి చూడాలి అసంటి కళనే వస్తుంది అదే అనుమానం కాలిందా లేదా కాలిందా లేదా కాలిందా లేదా అదే ఆలోచన తప్పగానే మాకు దయ్యాలు భూతాలు అంటే మాకు ఇప్పటిదాకా ఏం కనవలేదు ఇప్పటిదాకా వాస్తవానికి రాత్రి పన్నెండు రెండు మూడు అయితది ఓసారి అసొంటి అన్ని చేసిపోతూనే ఉంటాం మాకు ఇప్పటిదాకా అసంటి దయ్యాల భూతాలు మాకు ఏం అది ఏం కనవలేదు మాకు అనుమానం అసంటే లేదు అంటే ఇప్పుడు దీని మీద శవాన్ని పెడతారు కదా తీసుకొచ్చిన తర్వాత అంటే పండబెట్టి మీరే కట్టలేస్తారు అయిపోతే అంటే శవం కూడా లేచి కూర్చుంటుంది అని అంటూ ఉంటారు లేదు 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 ఇప్పటిదాకా మేము అసొంటి సంఘటనలు ఎప్పుడు చూడలేదు జరగలేదు కూడా ఇండ్లే చూడబట్టి ఇప్పటిదాకా శవం లేచి కూర్చున్నాడు అనేది ఇప్పటిదాకా ఏం సంఘటన అసలు జరగలేదు తర్వాత ఇట్లా లేస్తుంది అని లేదు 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 అసలు అసలు సంఘటనలో ఇప్పటిదాకా ఏం జరగలేదు ఇక్కడ కాని మెడికల్ కాలేజీ మన ఎర్ర మొత్తం ఎక్కడ గానీ సిద్దిపేట టౌన్ మొత్తంలా శవం లేచి కూర్చుంటే మాత్రం ఇప్పటిదాకా ఎక్కడ జరగలేదు ఇది వాస్తవం అంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు చచ్చిపోతుంటారు అంటే పసి పసివాళ్ళు అంటే పుట్టినోళ్ళు అంటే వందల సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా చచ్చిపోతుంటారు కదా ఎట్లా ఉంటుంది కొంతమంది ఏంటంటే యువకులు కూడా అంటే నాలాంటి యువకులు కూడా యాక్సిడెంట్ లో చనిపోతు ఉంటారు అంటే ఎట్లా అనిపిస్తుంది అప్పుడు అది చెప్పాలంటే జరగ కొంచెం బాధాకరమైన విషయం అది ఎందుకంటే అది చిన్న పిల్లలు కదా చిన్న పిల్లలు కాబట్టి చరిచేపు బొంద తోడతాం బొంద తోడినంత మాత్రం కాదు ఆ లోపల పండ పెడతామా లోపల పెట్టిన తర్వాత మట్టి ఊడుపుతామా ఆ మట్టి ఊడిపిన తర్వాత కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అక్కడ ఊడుపుతాం కూడిపిన తర్వాత మళ్ళీ ఇంటికి పోతామా జర కొంచెం ఆలోచన వస్తుంది ఆలోచన రాగానే ఏమనిపిస్తుంది అంటే అంటే మనకు కూడా మన్మడు మన్మడి వాళ్ళు ఉన్నారు కదా జర కొంచెం ఇబ్బంది అనిపిస్తే జర బాధపడతాం కాకపోతే ఏంటంటే ఇక తప్పదే అది ఇక మేము స్పష్ట వాటికనే మనదే ఇక దానిలో మనం ఏం చేయలేము అంటే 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 అప్పటి ఎన్నో కాబట్టి బాధ కలిగించినా కూడా బాధపడి అది ఎంత బాధపడ్డ మనకు సంబంధం లేదు ఇక అది వృత్తి కాబట్టి మనం ఏం చేయాలి గుంత తీయాలి అలా పెట్టాలి ఇక వాళ్ళ అమ్మనే వస్తారు చేస్తారు పోతారు ఇక దానిలో చూపు మనం అయిపోయిన తర్వాత మనం బాధపడాలి కంపల్సరీ మనకు మన్మరాలు మనమర్లు అందరు కాబట్టి నాకు కూడా ఇక్కడికి అంటే కొన్ని పేరు నేను కూడా పెట్టించాల్లా కానీ చాలా అంటే ఇది చూశారు కదా అంటే ఆయన కూడా ఎన్నో శివాలను ఖననం చేస్తూ ఉండే వ్యక్తి కూడా బా బాధపడుతున్నాడు మనం చూడచ్చు అనేది కూడా కన్నీటి పర్యంతం అవుతుంది ఎందుకంటే ఎంతో చిన్న చిన్న పిల్లలను కూడా మేము చూస్తుంటాం అందులో బాగా మా మనవడు మనవరాలు కూడా అదే పరిస్థితి రావడం అనేది కూడా చాలా దారుణం అని కూడా ఆయన ఏడుస్తున్నాడు చాలా ఇది బాధ కలిగించే విషయం ఎందుకంటే ఇది చాలా ఇబ్బంది అవుతుంది మాకంటే ఇది అంటే ఇక్కడ ఇంటర్వ్యూ చేయాలంటే చాలా మంది అంటే ఉంటాడు ఇక్కడ రావాలంటే కానీ ఆయన ఎట్లా ఉంటుందని వాళ్ళ జీవిత ప్రస్థానం మేము తెలుసుకునేందుకు చాలా బాధ కలిగించే విషయాలను కూడా మనకు చెప్తున్నాడు అంటే ఇక్కడ ఎవరిని చేస్తుంటారు మామూలుగా ఇక్కడ ఉన్న మూడు రోజులు తర్వాత ఇప్పుడు మూడు రోజుల తర్వాత మూడో రోజు తర్వాత నాలుగో రోజు ఐదో రోజు ఆరో రోజు ఆరోజు అది అసుంట వాళ్ళకు ఇవి అట్లా మిగిలిన వాళ్ళ మూడో మూడో రోజు చేసేటి మాత్రం అండ్ల ఆ ఘాట్ల ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఘాట్లలో మూడు రోజులు చేసేటి ఇవేమో ఐదు రోజులు ఆరు రోజులు ఏడు రోజులు ఎనిమిది రోజులు మొత్తం వెళ్తాం అట్లా అంటే కొంతమంది క్షుద్ర పూజలు చేసేవారు ఇక్కడ అంటే మనిషి తగలబెట్టిన తర్వాత కూడా వాళ్ళ వాళ్ళ తగలబెట్టిన తర్వాత కూడా వాళ్ళ బుక్కలను కూడా అంటే ఎత్తుకోబోతుంటారు వాళ్ళ పుర్రెలను ఎత్తుకబోతుంటారు నిజమా ఇక్కడ తగలబెట్టింది తగలబెట్టిందేనా లేదు ఇష్టం ఏం లేదు తగలబెట్టింది తగలబెట్టింది అసలుంటిది ఏం ఇప్పటిదాకా ఏం జరగలేదు ఇక్కడ ఆ తలకాయలు తీసుకపోడు కాలు తీసుకపోడు ఎల్లు తీసుకపోడు ఇక్కడ మామూలు శ్మశాన వాటికల్లో అట్లా జరుగుతుంది అని అంటారు కదా లేదు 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 ఇక్కడ మాత్రం దాకా ఏం జరగలేదు ఇక్కడ జరగలేదు సిద్దిపేట టౌన్ మొత్తం జరగలేదు సిద్దిపేట టౌన్ మొత్తం ఎక్కడ ఏం జరగలేదు అంటే అట్లా తీసుకోపోతారంటే మామూలు ఇక్కడే కాకుండా కూడా వేరే శ్మశాన వాటికల్లో కూడా అంటే ఇక్కడ మొత్తం ఎక్కడ కూడా అంటే మనిషి బొక్కలు తీసుకుపోయా మంత్రతంత్రం లాంటివి అదే అపోహలే అది ఎందుకంటే ఇప్పుడు ఇప్పటిదాకా నేను చేసినంత మటు మాత్రం ఇప్పటిదాకా అసలు సంఘటనలు ఏం జరగలే ఏం లేదు ఇద్దరు పూజలు గాని ఇప్పుడు బొక్కలు తీసుకపోడు గాని అది కానీ ఇది కానీ ఏం తీసుకపోడు ఇప్పటిదాకా పుర్రెలు కాని పుర్రెలు ఎక్కడ ఇప్పుడు పక్క మొక్కలు కూడా మీరు కూడా చేస్తాం ఎందుకంటే అంట పెడితే బూడిదే కాకపోతే మొక్కలు మిగులుతాయి అసలు కట్టెలు మన దగ్గర కట్టెలు అట్లా పెడతాం కాబట్టి ఇక్కడ ఏం మిగిలే మనకు అట్లా అంటే ఇన్ని ఇన్ని శవాలను కాల్చి మీరు ఇంటికి వెళ్తారు కదా అంటే తినే విషయంలో ఎట్లా అనిపిస్తుంది అసలు మరి తినే విషయంలో అంటే జరగ కొంచెం జరగ ఇబ్బంది అనిపిస్తుంది శవము కలుస్తుంటే స్మెల్ వస్తుంది అంటూ ఉంటారు కదా స్మెల్ వస్తుంది కంపల్సరీ స్మెల్ వస్తుంది స్మెల్ అనేది కామన్ అదిగా అయితే దానికి ఏం చేస్తామని అంటే మా మా మాది విరుగుడు మాది మాకే ఉంటుంది అంటే అంటే అది అయితే కొంచెం ఏం చేస్తాం అని అంటే మేము శ్మశానలో పని చేసినప్పుడు కంపల్సరీ కొంచెం ఇప్పుడు ఎందుకంటే ఇబ్బంది పరంగా ఉంటుంది షోమ్ అనేది స్మెల్ వస్తుంది పంట పెట్టినప్పుడు దగ్గరనే ఉండాల్సి కాబట్టి విపరీతమైన స్పెల్ వస్తుంది ఇక దానికి విరుగుడు అనేది అది కామన్ గా అది నడుతూ ఉంటుంది అది పోయి ఇంటికి పోయి స్నానం చేసి అసలు అంటే దా అంటే స్మెల్ వస్తూ శవం అంటే అనారోగ్యానికి కూడా గురవుతుంటారు కదా ఎట్లా మరి అసలు ఇప్పుడు అనారోగ్యానికి గురైతే అది అది కూడా కంపల్సరీ చేయాలి కదా ఓసారి మొత్తం మనం చెర్ల చెర్ల పడే శవం ఉన్నది చె పడే శవాన్ని మొత్తం ఏం చేసారు దాన్ని ఏమంటారు దాన్ని గ్లాస్ లో పెట్టుకొచ్చి పెట్టుకొచ్చిన దాన్ని ఆరు రోజులు దానికి ఏం చేసినాం మొత్తం లీలని ఆడుతున్నాయి అది తప్పది కాదు పాట ఆడుతున్నాయి వాళ్ళు అందరు ఆడాలి ఇవ్వడరు వాళ్ళు అయిన డీకంపోజ్ మొత్తం ఏడికి మొత్తం మొత్తం మన చేపట్ అటువంటి వాటికి ఏం చేసినాము కట్టెలు పెట్టినాం అలాగే ఓ టవాలు వేసి టవాళ్ళు వేసి తీసి అలా వండ పెట్టినాం ఏడకాడికి టవాళ్ళు కూడా మొత్తం యాటికాడికి మొత్తం మన చాపు పట్టు లేచిపోయినట్టు లేచిపోయినాయి అసండి వాటిని కూడా పెట్టడం జరిగింది అంటే అంటే ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఒక కుండని ఎత్తుకొని కూడా చుట్టూ తిరుగుతుంటారు కదా అసలు ఎందుకు తిరుగుతుంది అయితే కర్మ నిత్యకర్మ అంటారట అది మన తాత ముత్తాతల నుంచి వస్తుంది కాబట్టి పదకొండు ఐదు సుట్లు మనిషిని ఎత్తుకొని తిరుగుతాడు ఐదు సుట్లు కుండ ఎత్తుకొని తిరుగుతాడు ఒక సుట్టు అన్నం పెట్టుకొని తిరుగుతాడు పదకొండు సుట్లు మొత్తం పదకొండు సుట్లు వాళ్ళు తిరగాల అప్పుడు అప్పటి నుంచి వస్తున్న ఆచారం కాబట్టి మేము అదే ఆచారం పాటిస్తాం ఎందుకు కుండకు రంధ్రాన్ని ఎందుకు చేస్తారు నీళ్లు అంటే వెతుక్కున్న కొన్న తర్వాత నీళ్ళు అన్ని పోయేటట్టు కూడా రంధ్రాలు చేస్తారు కదా అయితే వాళ్ళు ఏమంటారు అంటే పెద్దోళ్ళు ఫస్ట్ అన్నం ఫస్ట్ అన్నం పెట్టిన తర్వాత తర్వాత నీళ్లు నీళ్లు ఇక లాస్ట్ కు ఆయనకు నైవేద్యం పెట్టినట్టు అట్ట అంతే ఇక పెద్దలు చెప్పిన ఆచారణ ప్రకారంగా మనం చేస్తున్నారప్ప ఇస్తే ఏం లేదు ఇప్పుడు అట్లా ఫస్ట్ అన్నం అన్నం తర్వాత నీళ్లు నీళ్లు పెట్టిన తర్వాత అగ్ని ఎవరు తరకోలు ఎవరు పడతారు అయితే తండ్రి అయితే పెద్ద కొడుకు తల్లి అయితే చిన్న కొడుకు ఈ నడిమధ్యండికి ఏం ఛాన్స్ లేదు నడిపి కొడుకు పెట్టే అవకాశం ఉండదు అది ఉండదట అది మనకు తెలియదు పెద్దలు చెప్పిన విషయం కాబట్టి మనం చెప్తున్నాం అది అంటే ఎవరు లేనివారైతే అయితే ఏం చేస్తారు మరి ఎవరు లేనివారు అంటే మేమే చెప్తాం మీరే కొడుకుగా మరి అది తప్పదు కాదు వాళ్ళు ఏం చేస్తారు అంటే పైనుంచి మొత్తం కిందికి ఎత్తుకొచ్చి మేమే స్నానం చేపించి మేమే చేపించి మేనే స్నానం చేపించి నేనే పూజ చేసి నేనే కాళ్ళు కడిగి నేనే తీసుకొచ్చి ఈడ నేనే చేసిన అది రెండు వేల పంతొమ్మిదిలో ఆడ పైన ఆఫీసులో ఒక ఆయన పైన ముసలియను కొంగరు సేనిటైజేషన్ కిరీకల సంగతి అయినా అంటే పోయినా పోయి చేసుకొచ్చి మొత్తం టోటల్ గా మా అల్లుడు ఉన్నాడు నేను అందరం కలిసి ఆయన చేసి కిందికి తీసుకొచ్చి స్నానం చేపించి అన్ని కాళ్ళు కడిగి మేమే కూడా నేనే తల ఇప్పుడు అంటే మీరు కుటుంబ సభ్యులు కూడా అంటే ఎట్లా చూస్తారు ఇంట్లో మిమ్మల్లా అంటే మీరు అంటే మీ కొడుకు కానీ అంటే చాలా మంది కొడుకు డాక్టర్ల కొడుకులు డాక్టర్లు రాజకీయ నాయకుల కొడుకులు రాజకీయాలు అంటే అంటే మీ ఏమైనా అంటే ఉద్యోగ సదుపాయాల విషయం ఇట్లా ఏం చెప్తారు అయితే నా కొడుకులు వచ్చేసి నా పెద్ద కొడుకు ఎంబీఏ అయిపోయింది ఎంబీఏ అయిపోయింది పోలీస్ డిపార్ట్మెంట్ సోర్సింగ్ మా కొడుకు పెళ్లి చేసిన కొడుకు పెళ్లి చేసిన మా కొడలు వచ్చేసి హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇప్పుడు దోరీ అయినా చెప్పులు కుట్టు మేదలైనా తడకలు అల్లుకుంటూ పోతు బ్యాగర్డి పని చేయాలి కదా అంటే మిమ్మల్ని బ్యాగరీ వాళ్ళ అంటారా బ్యాగరీ వాళ్ళ అంటారు బ్యాగరీ వాళ్ళు అంటూ ఉంటారు అంటే మీ కింద మామూలుగా అంటే ఎంత మంది వర్క్ చేస్తారు ఆరుగురు పని చేస్తారు ఆరుగురు పని చేస్తారు ఆరుగురు ఆరుగురు చేస్తారు అయితే ఒకటి వాట నాడు వీళ్ళే పోతారు నలుగురు వాట ఇలా ముగ్గురు చనిపోయారు ఈ రోజు ఎంత మంది ముగ్గురు చనిపోయారు వాళ్ళు అటువైరు ఇద్దరు అటువైరు ఇద్దరు ఎటువైరు ఇద్దరు ఇటాచారు నేను ఇటాచారు అంటే ఇప్పుడు ఇది కాల్చే విధానం గురించి పూడ్చే విధానం అంటే చాలా ఇబ్బంది బొంద చూడాలంటే దాదాపు ఇక్కడ మాత్రం ఇక్కడ లేదు ఇక్కడ మన ఎర్రజెరు ఉందా భారీ సోల్పు గడ్డ ఆ గడ్డ కాడ అది ఒక్కటే జాగున్నది ఆయన ఇప్పుడు ఎవలక అంటే బల్జలకు వాళ్ళు మాత్రమే తీసుకుంటారు బొంద ఇది అంటే దానికి ఏం చేయాలంటే ఓ నలుగురు సపరేట్ కావాలి నలుగురు సపరేట్ కావాలి ఒక దాదాపు నాలుగు గంటలు పడుతుంది అంటే ఎంత లోతు అవుతారు మాములు అంటే చిన్నపిల్లలు ఉంటారు పెద్దవాళ్ళు ఉంటారు నడియుడు వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు అంటే అంటే యువకులు నా యువకులు చచ్చిపోతే ఎంత లోతు ఉంటుంది ఊళ్ళో చిన్న పిల్లలు చచ్చిపోతే ఎంతలో ఇస్తారు నేను అంటే పెద్దవాళ్ళు చనిపోతే ఎంత లోద్దు ఇస్తారు చిన్న పిల్లలు చనిపోతే గజంధారా పెద్ద పిల్లలు చనిపోతే మూడు గజాలు అవ్వాలి మరి పెద్దవాళ్ళు అయితే ఇంకా అంతే బాగా అయిపోతుంది బాగైపోతుంది మరి మామూలుగా అయితేనేమో గదన్నారా చిన్నపిల్లలకు అట్లా వారికి ఉప్పు వేస్తారు కొంతమంది ఉప్పు వేస్తారు ఉప్పు కంపల్సరీ వేస్తారు ఉప్పు వేస్తారు ఉబ్బు దుండలేస్తారు బలి ఉబ్బు దుండలేస్తారు ఉబ్బు వేసి కొంతమంది కూసుని పెట్టే వాళ్ళు ఉంటారు వాళ్ళకి సొరికేదవాలి మళ్ళా సైడ్ కు ఆ సొరికేదవి ఆ సొరికలు కూర్చునే పెట్టాలి వాళ్ళని ఆ రెండు రెండు విధాలు ఉంటాయి కొంతమంది ఏమో పండబెడతారు కొంతమంది లోపలికి సొరికే తవ్వాలి ఆ మళ్ళా మనిషి బయట కనబడడు ఆ సురక లోపలికి తీయాలి బుంద తీసినట్టు తీసి లోపల తీయాలి లోపల గ్రౌండ్ తీయాలి గ్రౌండ్ తీసి సొరంగంలో సొరంగంలోకి తీసి లోపల పెట్టాలి దాని లోపల మళ్ళీ ఉప్పులు అవన్నీ ఇస్తారు వాళ్ళు బైజోళ్ళు అంటే ఇది అసలు మేము అంటే మేము అచ్చి చూసినప్పుడు మీకు ఫోన్ చేశాం కదా మేము అంటే మేము అచ్చి చూసినప్పుడు సార్ శ్మశాన వాటికి రా పార్క్ కా అనిపించింది అసలు ఎట్లా ఉంది ఇంత మంచిగా ఎట్లా అది అది మేనేజ్మెంట్ అంటే ఇప్పుడు అయితే రత్నాకర్ సేటు దీనికి చైర్మన్ అయితే రత్నాకర్ సేటు ఇప్పుడు మన వీళ్ళందరిది వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇది మెయింటెనెన్స్ కింద ఏం చేస్తారంటే ఇరవై రెండు వందల రూపాయలు ఎందుకు తీసుకుంటారు అంటే ఇది బండి ఒకటి ఆ బండి ప్లస్ మిగతాది మెయింటెనెన్స్ ఇవన్నీ దీనికి మళ్ళా ముగ్గురు వాచ్మెన్ ఉంటారు ముగ్గురు ముగ్గురు వాచ్మెన్ ఉంటారు ఉదుగులు మొత్తం సాఫ్ చేసే సాయంత్రం కాగానే మళ్ళీ ఏం చేస్తారంటే సాయంత్రం వంట పెడతాం సాయంత్రం వంట పెట్టగానే కానీ ఏం చేస్తారంటే మూడు వద్దులు కాగానే మళ్ళీ చేస్తారంటే వాళ్ళంతా మొత్తం క్లీన్ చేస్తారు ఏది అది ఘాట్ ఉందా ఆ ఘాట్లో మొత్తం మొత్తం శ్మశాన మొత్తం మొత్తం క్లీన్ చేసి పారే సార్ ఇప్పుడు వీళ్ళు కుటుంబ సభ్యులు అంటే బుక్కలు కలపడానికి మూడు వద్దులు నడుస్తారు కదా కొంతమంది మూడు వద్దుల నాడు వచ్చి బొక్కలు తీసుకొని పోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇక మొత్తం గా క్లీన్ చేస్తారు ఎత్తి ఆ ఒక డబ్బాలేస్తారు ఒక డబ్బా చేతులతో ఎత్తారా మిషన్ ఉంటుంది ఏ మిషన్ ఇట్లా ఏం లేదు ఆ చేతులతోనే చేతులతోనే షార్ట్ ఆ షీప్ పెట్టిపోయి కదా అలా ఎత్తి అలా వేసి అలా అల్ల వేస్తారు డబ్బాలేస్తారు మళ్ళీ మీకు ఏదైనా అవసరం పడతాన్నాడు మళ్ళీ ఆ డబ్బాలనే పో తీసుకోకపోవని చెప్పి అని తీసుకుపోయి అట్లా కూడా అవసరం పడతాం మళ్ళీ వాళ్ళు ఎవరో మళ్ళీ మేము రాలేదు కదా చేయలేదు కదా అని చెప్పని అంటారు కదా మళ్ళా వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకొని పోతారు అట్లా ఎవరికి వాళ్ళకే ఉంటది అంటే లాకర్ సిస్టమ్ ఉంటుంది ఇంకా లాకర్ లో లాకర్ ఉంటది వాళ్ళ లాకర్ వాళ్ళని పెట్టుకుని వాళ్ళు ఏడాదికి రాని ఆరు నెలలకు కానీ తొమ్మిది నెలలకు రాని వాళ్ళది వాళ్ళకే ఉంటది అంటే పేరు రాస్తారుంటది ఆ పేరు ఉంటది ఆ బుక్కల వాళ్ళ చనిపోయిన పేరు వాళ్ళ కొడుకు పేరా అమ్మ పేరా తమ్మిన పేరా ఎవరి పేరు ఉంటది మళ్ళా పలా నాడు మళ్ళీ వచ్చి మళ్ళా వాళ్ళు తీసుకొని పోయి వాళ్ళు గోదావరి కలుపుకుంటారా ఏట కలుపుకుంటారు కాళేశ్వరం పోతారు అది అది వాళ్ళ ఇష్టం అంటే కొడుకులు ఒక ముగ్గురు నలుగురు కొడుకులు ఉంటుంటారు అంటే వాళ్ళ మధ్య విభేదాలతో కూడా తల్లిదండ్రులని విసిపెడుతూ ఉంటుంటారు కదా అంటే అట్లాంటిది ఏమైనా జరిగిందే అంటే ఇంత ముందు గతంలో ఇంత చెప్పలేదా చివరో తీసుకొచ్చి కోయడనో తీసుకొచ్చి తీసుకుపోయి షటర్లు వేసిపోయారు ఆహా బతుకున్నామని తెల్లారితే చనిపోతుంది అని చెప్పిన తీసుకొచ్చి వారేసారు తీసుకుపోయి ఏం చేసి అంటే సేటు సైట్ లోపలేసాడు లోపలేస్తే మళ్ళా మాకు చెప్పాడు ఇటు ఇట్లా సంగతి అడ అని చెప్పిన తీసుకుపోయా అంటే అలా వేసేసాడు మేమే చేసినాం చూసారు కదండి ఆఖరి కట్టే కాలేంత వరకు కూడా తోడుండేది ఒక కాటి కాపరి మాత్రమే కాటి కాపరి జీవితం కాటికాపరి అసలు శ్మశానంలో ఎలా ఉంటాడు అంటే చాలా మంది కూడా శ్మశానం అనగానే భయపడుతూ ఉంటారు కానీ ఎలాంటి భయం ఎలాంటి వణుకు లేకుండా కూడా ఆఖరి వరకు కూడా శవం కాలే అంత వరకు కూడా ఉండి సేవ చేసేది మాత్రం ఒక కాటికాపరి మాత్రమే కెమెరామ్యాన్ అంజితో సతీష్ సుమన్ టీవీ సిద్ధిపెట్ట కన్నకోడుకే శవాన్ని తాకడానికి ఇబ్బంది పడుతుంది మాకు కూడా వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా అమ్మ నాన్న చెల్లె తమ్ముడు మనమడు మనమరా నేనే తల గురువు పెట్టినా చూడే అంతే మిక్కిలు ఏం లేదు మాకు భయం దయాల భూతాలు మాకు భయం లేదు పురులెక్కడి ఇప్పుడు పక్క పొక్కలు కూడా మీరు కూడా చేస్తాం మన చప్పు టేస్ట్ పెట్టి టేస్ట్ వాటికి ఏం చేసినాము ఐదు సుట్లు కొండెత్తుకొని తిరుగుతాడు ఒక్క చుట్టూ చిన్నపిల్లలు చనిపోతుంది గజంధారా పెద్ద పిల్లలు చనిపోతు మూడు వద్దుల నాడు వచ్చి బొక్కలు తీసుకుంటాడు ఏడాదికి కానీ ఆరు నెలలకు కానీ తొమ్మిది నెలలకు కానీ